Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఈ లాగైతే బుధవారం లాగండి. అంటే నైట్ అంటే సిక్స్ నుంచి నైట్ పడుకునేంత వరకు అయితే వీడియో అయితే షూట్ చేశానమాట. మార్నింగ్ అంతా ఏమైతే షూట్ చేయలేదండి, కుదరట్లేదనమాట. అంటే నేను స్కూల్కి వెళ్తున్నాను కదండి, అందువల్ల ఈ మధ్య వీడియోస్ డైలీ అయితే పెట్టడానికి అయితే కుదరట్లేదండి. అందుకని చెప్పి ఇంక ఈ రోజు అయితే వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఇంక ఇవన్నీ అయితే సర్దేస్తున్నానండి. ఇవి తీసుకొచ్చి వన్ వీక్ అవుతుందండి, కానీ ఎంతవరకు ఒకసారి జ్యూస్ చేసుకొని తాగాము. నాకైతే పెద్దగా ఇంట్రెస్టే ఉండదండి ఫ్రూట్స్ అయితే. ఇక్కడ కొన్ని సరుకులు అయితే పోయిన నెలలో తెచ్చినీళ్ళండి, అలాగే ఉన్నాయి అన్నమాట. కొన్ని నాకు అవసరమైనవి తీస్తున్నానండి, మిగతావైతే ఇంక డబ్బాలోనే పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే బొద్దింకలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి మా ఇంట్లో, అందుకని చెప్పి ఇంక ఇవైతే డబ్బాలోనే స్టోర్ చేసి పెట్టుకుంటున్నానండి. ఫ్రెండ్స్ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే క్రింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేయండి. ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఇవైతే పల్లీలు అనమాట, కొన్నే తీసుకొచ్చామండి, అంటే ఆల్రెడీ అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ ఆయిల్ ప్యాకెట్లు ఇవన్నీ అండి, హార్లిక్స్ ప్యాకెట్లు, గులాబ్ జామ్ ఇవన్నీ అయితే ఒక డబ్బాలు అయితే పెట్టాను అనమాట, ఎక్స్ట్రా ఉన్నాయండి. ఇంక ఇవైతే సన్ఫ్లవర్ సీడ్స్ ఉన్నాయి కదండి, గుమ్మడి విత్తనాలు అనమాట. ఈ రెండు అయితే మేము మామూలుగా మా ఖాతా కొట్టులోనే తెచ్చుకున్నామండి. చాలా బాగున్నాయి అనమాట క్వాలిటీ అయితే. అంతకుముందు నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడైతే మామూలుగా ఆన్లైన్లో అయితే తెప్పించానండి, మిక్స్డ్ అనమాట అన్నీ, అసలు బాగలేవండి. మా మాకు డై డైలీ తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట, వాళ్ళ దగ్గర అయితే వన్ ట్వంటీ అండి ఒక ప్యాకెట్ వచ్చి. చాలా బాగున్నాయండి క్వాలిటీ అయితే. ఇంక ఇవి తీసి తింటే హెల్త్కి మంచిది కదా అని చెప్పి ఇంక రెండు ప్యాకెట్లు అయితే తీసుకొచ్చాము. ఆల్రెడీ అయితే ఒక పావు భాగం అయితే తినేసామండి, అంటే ఫుల్ అయిందనమాట ఆ డబ్బా నిండా. ఇక్కడైతే ఇంకా రైస్ ఉందండి, మార్నింగ్ వండిన రైస్ అయితే అలాగే ఉందనమాట. ఇప్పుడైతే రైస్ కూడా పెట్టేస్తున్నానండి, నానబెట్టాను అనమాట. ఇక్కడైతే టీ అండి, రోజు కాఫీనే తాగుతాం కదా మేము, నాకు కొంచెం జలుబు చేసిందని చెప్పి అల్లం టీ అయితే తాగుతున్నానండి. మా వారు అయితే బయటికి వెళ్ళారు, ఈరోజు అయితే టీ తాగలేదనమాట, నేను ఒక్కదాన్నే ఉన్నానండి. ఇక్కడ వాటర్ వస్తున్నాయి అందుకని చెప్పి పైప్ అయితే బిగించామండి. వాటర్ అయితే అయిపోయాయి అనమాట, ఉన్నాయండి ఆల్రెడీ రెండు బబుళ్ళు అయితే ఉన్నాయి, అందుకని చెప్పి నేను లేటుకు పెట్టానండి. బిందెకి సగమే వచ్చాయి అనమాట. ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తుంటే జలుబు చేసింది కదండి, గొంతు అయితే రావట్లేదనమాట. ఇంక ఈ పైప్ తీసి ఇంకా సేల్ ఉంటుందండి, దానికైతే తగిలిచ్చాను. ఈ రెండు బొబ్బులు అయితే వాటర్ ఉన్నాయండి, మాకు త్రీ డేస్ కల్లా వస్తాయి అనమాట. మేము ముందే పట్టేసుకుంటామండి, ఒక నాలుగో రోజు వస్తాయండి కరెక్ట్గా. ఇక్కడైతే గిన్నెలన్నీ నీట్గా అయితే కడిగేసి పెట్టానండి, కొన్నే ఉన్నాయి అనమాట.
నేను నైట్ ఈ మధ్య ఏంటంటే నైటే క్లీన్ చేసి పడుకుంటున్నానండి. ఇక్కడ స్టాండ్ కూడా ఉంది చూసారా, అవి నిన్న నైట్ కడిగినాయి అనమాట. ఇంక ఇప్పుడైతే అవన్నీ సర్దేస్తానండి. ఇక్కడ ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఉల్లిపాయలు తెల్లగడ్డలు ఇవన్నీ ఏంటంటే నేను బాల్కనీలో పెడతానండి, ఎందుకంటే గాలికి పాడవు అని చెప్పి. ఇక్కడ బట్టలు కూడా వేసారనమాట వాషింగ్ మిషన్లో అయితే, ఎందుకంటే ఈరోజు అయితే ఖాళీగా ఉందండి. మా ఇంటి ఎదురు వాళ్ళు అయితే ఇంకా రోజు ఆరేసుకుంటారనమాట. నాకు ఈరోజు అయితే ఖాళీ దొరికిందని చెప్పి మాదేనండి, వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కదా అని చెప్పి వాళ్ళు ఆరేసుకుంటారు. నేనైతే ఇంకెప్పుడో వీక్లీ వన్ టైమే వేస్తానండి, మేమిద్దరమే కాబట్టి. నైట్ అనమాట, ఇంకన్నీ నైటేనండి ఈ రోజుని. ఇంకా అల్లం టీ తాగుదామని చెప్పి వాకింగ్కి అయితే వెళ్ళొచ్చానండి. వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత టీ అయితే కొన్ని మిగిలాయి అనమాట, అవి వేడి చేసుకొని తాగుతున్నానండి. ఎంత రిలీఫ్ ఉంటుందంటే అల్లం టీ తాగితే అంత రిలీఫ్ ఉంటుందండి. తాగిన తర్వాత ఇంక ఈ పనులన్నీ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఆల్రెడీ కప్పు తాగేసానండి, ఇంకెందుకులే కడుక్కోవడం అని చెప్పి ఆ గ్లాస్లోనే తాగేస్తున్నానండి. పెద్ద గ్లాస్ అనమాట ఇదైతే. ఇది కప్పులో పోసేసుకొని తాగుతానండి. తాగిన తర్వాత ఇంక నైట్ అయితే పనులన్నీ స్టార్ట్ చేశానండి. జలుబు చేసింది కదా, ఇంకా మార్నింగ్ లేవాలంటే చాలా కష్టం అనమాట. కొంచెం లేటుగా లేవచ్చు అని చెప్పి పనులన్నీ అయితే చేశానండి. మొన్న సండే మటన్ తెచ్చామని చెప్పాం కదా, మటన్ కూడా అలాగే ఉందండి. నిన్న అనుకుంటాను, నిన్న నైట్ అయితే పప్పు చేశానమాట. పప్పు కూడా అలాగే ఉందండి. పప్పు చట్నీ చేశానండి, అంటే చింతకాయ తొక్కు పచ్చడి అనమాట. ఇక్కడ పెరుగు కూడా ఉందండి. జలుబు చేసింది కదా, ఇంకా తినలేకపోతున్నాం మేమైతే. ఇంకా మా వారు కూడా తినలేదండి. ఇంకా టూ డేస్కి ఇక్కడ మీగడ అనమాట. ఇది కూడా అయితే నెయ్యి అయితే ప్రిపేర్ చేయాలండి. గంటలన్నీ అయితే అలాగే పెట్టాను అనమాట. ఇంక ఇదైతే కరివేపాకు, ఇవైతే పచ్చిమిర్చి, ఇంక ఇవన్నీ అయితే ఒక డబ్బాలు అయితే పెట్టుకున్నానండి. ఇదైతే పెరుగు అనమాట. మా ఫ్రిడ్జ్ అయితే ఏమనుకోమాకండి, క్లీన్ చేయలేదండి ఈ మధ్య అయితే. ఉదయం వెళ్తా ఏంటంటే హడావిడికి గంటలన్నీ ఇంకా పైనే పెట్టేశానండి, ఏమనుకోమాకండి. ఇంక ఇవన్నీ అయితే మూతలు ఇవన్నీ తీసి కడిగేస్తానండి. కడిగిన తర్వాత మళ్ళీ వేరే పెడతారనమాట మూతలు అయితే. ఇంక ఉదయం అంటే కుదరదు కదండి, హడావిడికి వెళ్తామని చెప్పి. ఇక్కడైతే ఇంక ఉదయం అయితే దోశ చేద్దాం అనుకున్నానండి, గోధుమ దోశ. తీరా చూస్తే ఇంక పెనం బాగా మాడిపోయిందనమాట. మొన్న బిర్యానీ చేసాం కదా, బిర్యానీ వేడి చేయడానికి పెట్టానండి. హైలో పెట్టేసరికి మాడిపోయింది పెనము, దోశ అయితే రాలేదండి. ఇందాక చూసారు కదా,
एक मिनट, एक मिनट, नाश्ता कर। नाश्ता करना पहले, भूख लगता है बहुत।
ఇంక ఉదయాన్నే దోశలు వేద్దామని చెప్పి గోధుమ పిండి అయితే కలిపానండి. రాలేదని చెప్పి పక్కన పడేసాను అనమాట, టైం వేస్ట్ అవుతుందని చెప్పి. ఇంకా మార్నింగ్ అయితే మేము బయట తెచ్చుకున్నామండి టిఫిన్ అయితే. ఇంక ఇప్పుడైతే మా ఊర్లో అయితే మేము ఉండే చోట చికెన్ అయితే వన్ ట్వంటీ అండి. ఇంక ఈ మధ్య నాన్ స్టాప్ టూ డేస్కి ఒకసారి చికెన్ తెచ్చుకొని తినడమేనండి. ఒకసారి చికెన్ పచ్చడి ట్రై చేద్దామని చెప్పి పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ టైం అన్నమాట. నేను ఎప్పుడు ఏవి కూడా ప్రయోగాలు చేయనండి, నాకు వస్తేనే చేస్తాను, లేదంటే చేయను అనమాట.
ఫస్ట్ అయితే అంటే ఒక పావు కిలో అంతేనండి, ఎక్కువ ఏం ట్రై చేయట్లేదు. హెల్త్ కూడా కొంచెం మంచిది కాదు కదండి, వేడి ఉంటుందని చెప్పి కొంచెమే అయితే చేస్తాను అనమాట. ఇక్కడైతే ధనియాలు, చెక్క, మొగ్గ ఇవన్నీ కలిపి అయితే ఫ్రై చేస్తున్నానండి. ఇవి వేస్తేనే బాగా టేస్ట్ ఉంటుంది అనమాట. నేను ఫస్ట్ టైం చేస్తున్నానండి. మీరైతే ఎలా చేస్తారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు అయితే బాగా ఫ్రై ఉడకనిస్తున్నానండి. ఇలా చేస్తే వాటర్ మొత్తం ఇంకిపోతాయి అన్నమాట. వాటర్ ఇంకిపోయిన తర్వాత మనము స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టేసి ఇంకా ఫ్రై చేసుకోవడమేనండి. మరీ ఎక్కువ డీప్ ఫ్రై చేయకూడదు అనమాట, ఎందుకంటే గట్టిగా ఉంటాయండి. అంతకుముందు ఒకసారి ట్రై చేశాను నేను మా వారైతే, ఇప్పుడైతే చాలా బాగా వచ్చిందండి. అంటే కొంచెం అంటే ఒక నైంటీ పర్సెంట్ అట్లా ఉడికితే చాలన్నమాట. మరి ఎక్కువ అయితే కొంచెం డ్రై అయిపోయి గట్టిగా ఉంటాయండి పీసులు అయితే. నేనైతే ఇలా చేశాను అనమాట. పక్కనైతే కడాయి కూడా పెట్టానండి. ఇది కూడా నైటేనండి చేసింది. ఇప్పుడైతే ఇంక బాండీ పెట్టేసిన తర్వాత ఇంకా చికెన్ ముక్కలు అయితే వేసానండి. ఉడుకుతున్నాయి అన్నమాట. మధ్య మధ్యలో మనం కలుపుకోవడమేనండి. ఒక్క రౌండ్కే సరిపోయిందనమాట. అంటే ఎక్కువేం కాదు కదండి, పావు కిలో అనమాట. అంటే ఓన్లీ బోన్లెస్ చికెనేనండి. భయపడమాకండి నా చికెన్ పచ్చడి చూసి, చాలా బాగుంటుందండి. అంటే కొంచెం తక్కువ అని చెప్పి ట్రై చేస్తున్నాను, అంటే ఎక్కువ అయితే నేనేం చేయనండి. మేముండే చోట అయితే శ్రావణ మాసం వస్తే చాలండి, చాలా తగ్గుతాయి అనమాట రేట్లు అయితే. అందుకని చెప్పి ట్రై చేస్తున్నాను అనమాట, ఫస్ట్ టైం అండి. ఇక్కడైతే ఇంకా ఆయిల్ మనం డీప్ ఫ్రై చేసుకున్నాం కదండి చికెన్ ఫ్రై, ఆ ఆయిల్ అలాగే ఉంచానమాట. కొంచెం చాలా ఎక్కువ పోసానండి, తీసానమాట పక్కకైతే. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా ఫ్రై అవ్వాలండి, పచ్చి వాసన పోయే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇంక మొత్తం వేస్తే ఒక టూ స్పూన్స్ ఉందండి, అయిపోయింది పేస్ట్ అయితే సరిపోలేదు. తర్వాత అయితే ఇంకా మనం కారం ఇవన్నీ ఉంటాయి కదండి, కారం అయితే వేసుకోవడమేనమాట. దీని అయితే మనకు బాగా ఎక్కువ ఫ్రై అయితే ఏంటంటే మనకి ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్ ఉంటుందండి, ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుందన్నమాట. అందుకని చెప్పి మనము ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట, స్మెల్ పోయేంత వరకు అయితే. ఇంక ఇప్పుడైతే నేను చికెన్ ముక్కలు అయితే వేస్తున్నాను, ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా ఆ పీసులు అయితే వేస్తున్నాను అనమాట. కొంతమంది ఏంటంటే ఫ్రై చేసిన తర్వాత మామూలుగా ఆయిల్ పోస్తారండి, నేనైతే అలా చేయట్లేదు అనమాట. ఇంక ఇప్పుడైతే మనం మిక్స్ పట్టుకున్నాం కదండి, ధనియాలు జీలకర్ర ఈ పొడి అయితే వేసానమాట. ఇది కూడా వేసి బాగా కలిపానండి. కలిపిన తర్వాత ఇప్పుడైతే మనం కారం వేసుకోవడమేనమాట. కారం ఏంటంటే మనకు సరిపడినంత వరకు అయితే వేసుకోవచ్చండి. నాకైతే కొంచెం ఆయిల్ ఎక్కువ అయింది అనిపించింది, కానీ తర్వాత ఒక టూ డేస్ వరకు అయితే బాగా ఆయిల్ అయితే పీల్చిందండి ముక్కలైతే, అప్పుడు సరిపోయిందనమాట. ఫస్ట్ అయితే కొంచెం అంటే ఆయిల్ ఎక్కువలాగా అనిపించింది అనమాట, గ్రేవీ తక్కువ వచ్చినట్టు అనిపించిందండి. ఇక్కడైతే కొంచెం సాల్ట్ అయితే వేసానమాట. మనం ఫస్టే చికెన్లో సాల్ట్ వేస్తాం కదండి, అదైతే సరిపోతుందనమాట. దాన్ని చూసుకొని మనము సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇంక ఇప్పుడైతే ఆ నురుగు వస్తుంది కదండి, నురుగు వస్తే మనకు ఉడికినట్టు అనమాట. నాకేం తెలియదులేండి, యూట్యూబ్లో చూసి చేశారనమాట.
నాకైతే సొంతంగా అయితే ఏం రావు అనమాట. ఇక్కడైతే ఒక గంట తర్వాత చూపిస్తున్నానండి. ఆయిల్ కొంచెం ఎక్కువైనట్టు అనిపిస్తుంది కదా, ఒక టూ డేస్ తర్వాత అయితే ముక్కలన్నిటికైతే ఆయిల్ అయితే పట్టిందనమాట. అయితే చల్లారిన తర్వాత ఒక నిమ్మకాయ అయితే పిండానండి, ఒకటైతే సరిపోతుంది. చాలా టేస్ట్ ఉందండి. మా వారు టేస్ట్ చూసి చెప్పిన తర్వాత నేను సాల్ట్ ఇవన్నీ వేసాను అనమాట. నెక్స్ట్ డే టూ డేస్కి అయితే చాలా బాగుందండి. ఇంక ఇప్పుడైతే వేడి వేడి అన్నంలోకి అయితే చికెన్ పచ్చడి వేసుకొని తిన్నానండి. చాలా టేస్ట్ ఉందన్నమాట. Thanks for watching. Next.